Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చిన ఒక ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ గ్రామర్ని చాలా డీటెయిల్గా నేర్చుకుంటూ మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. అలాగే మీ అందరి కామెంట్లను చూస్తూ ఫీడ్బ్యాక్ను గ్రహిస్తూ నా వీడియోలను మీ అందరికీ అర్థమయ్యే విధంగా మార్పు చేయడానికి ప్రయత్నిస్తున్నాను. నేను మొట్టమొదటిసారిగా ట్రాన్స్లేట్ చేసిన హిందూ న్యూస్ పేపర్ వీడియోకి ఇప్పుడు చేస్తున్న వీడియోలకి క్వాలిటీ మరియు క్వాంటిటీ విషయంలో చాలా డిఫరెన్స్ ఉందని అనుకుంటున్నాను. ప్రతిరోజు కొత్తగా ఆలోచిస్తూ మీ అందరినీ ఆలోచింపచేసేలా చేస్తూ మీ అందరూ ఇంగ్లీష్ మాట్లాడే విధంగా వీడియోలు చేస్తానని హామీ ఇస్తున్నాను. నేను ఏ ఒక్క వీడియోలో కూడా లైక్ చేయమని, షేర్ చేయమని, సబ్స్క్రైబ్ చేయమని అడగడం లేదు. మీకు నా ఈ వీడియోలు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకుండా కామెంట్ చేస్తూ ఉండండి. మరి ఇక వీడియోలోకి వెళ్దాం. Headlines: Sahitya Akademi announces awards, Requiem in Raga Janaki best English work. చూడండి, సాహిత్య అకాడమీ అనౌన్సెస్ అంటే ప్రకటించింది, వేటిని? అవార్డ్స్ అంటే బహుమతులను ప్రకటించింది. Requiem in Raga Janaki best English work, రాగజాంకిలో రిక్వియం అనేది ఉత్తమ ఇంగ్లీష్ రచన. చూడండి, ఇక్కడ అనౌన్సెస్ అని ఉంది. సాధారణంగా హెడ్లైన్స్లో ఎప్పుడు కూడా సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే ఉంటుంది కాబట్టి సాహిత్య అకాడమీ అనౌన్సెస్. అలాగే ఇక్కడ సాహిత్య అకాడమీ అనేది సింగులర్ కాబట్టి అనౌన్సెస్ అని వచ్చింది. అదే ఈ సాహిత్య అకాడమీ ప్లేస్లో ప్లూరల్ ఉండి ఉంటే అనౌన్స్ అని వస్తుంది. ఇలాంటివి గమనించాలి. సాధారణంగా ఇదే న్యూస్ వివరాల్లో గనక ఉండి ఉంటే సాహిత్య అకాడమీ అనౌన్స్డ్ అని వస్తుంది. ఇది హెడ్లైన్ కాబట్టి సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది, వివరాల్లో అయితే పాస్ట్ టెన్స్లో ఉంటుంది. చాలామంది అడుగుతున్నారు, మీరు స్పీడ్గా చెప్తున్నారు, కొంచెం స్లోగా చెప్పమని. ఈ వీడియోలో ట్రై చేస్తాను. మీరు ఈ వీడియోను చూసి కామెంట్ ద్వారా ఈ వీడియో ఎలా ఉందో తెలుపుతారని ఆశిస్తూ వివరాల్లోకి వెళ్దాం. చూడండి, Tamil author Rajasekharan, Devi Bharathi, Telugu writer T Patanjali Sastry and Malayalam writer E V Ramakrishnan are among those named for the Sahitya Akademi awards for 2023. చూడండి, తమిళ్ ఆథర్, తమిళ రచయిత రాజశేఖరన్, దేవి భారతి అంటే ఇంకొక పేరు ఇలా అని కూడా పిలుస్తారు, దేవి భారతి అని కూడా పిలుస్తారు, బ్రాకెట్లో ఉంది కనుక.
Telugu writer, Telugu రచయిత టి పతంజలి శాస్త్రి అండ్ మరియు మలయాళం రైటర్, మలయాళం రచయిత ఈవి రామకృష్ణన్ ఆర్. ఒకరికంటే ఎక్కువ ఉన్నారు కాబట్టి ప్లూరల్లో ఉన్నారు కాబట్టి ఆర్. అమాంగ్ అందరిలో, those named వీరందరి పేర్లు ప్రకటించబడ్డాయి, named for the Sahitya Akademi awards అంటే సాహిత్య అకాడమీ అవార్డులకు వీరందరూ పేర్లు ప్రకటించబడ్డాయి లేదా ఎంపిక కాబడ్డాయి అని కూడా చెప్పొచ్చు. ఫర్ 2023 2023 సంవత్సరానికి గాను. ఒకసారి తెలుగులో చెప్పుకుందాం చూడండి. 2023 సాహిత్య అకాడమీ అవార్డులకు ఎంపికైన వారిలో తమిళ రచయిత రాజశేఖరన్ దేవిభారతి, తెలుగు రచయిత టి పతంజలి శాస్త్రి మరియు మలయాళ రచయిత ఈవి రామకృష్ణన్ ఉన్నారు. మీరు ఇంగ్లీష్ని చాలా జాగ్రత్తగా గమనిస్తే కొంచెం కష్టమైనా కూడా చాలా ఈజీగా అర్థమవుతుంది, అది మాత్రం గమనించాలి. అలాగే చూడండి, 9 books of poetry, 6 novels, 5 short story collections, 3 essays and 1 literary study have won the awards. చూడండి, 9 బుక్స్ ఆఫ్ పోయట్రీ అంటే 9 కవితా పుస్తకాలు, పోయట్రీ అంటే కవిత. 6 నావెల్స్ 6 నవలలు, 5 షార్ట్ స్టోరీ కలెక్షన్స్ 5 కథా సంకలనాలు, కలెక్షన్స్ అంటే సంకలనాలు, 3 ఎస్సేస్ 3 వ్యాసాలు అండ్ మరియు 1 లిటరరీ స్టడీ ఒక సాహిత్య అధ్యయనం, స్టడీ అంటే అధ్యయనం, have won the awards బహుమతులు గెలుచుకున్నాయి. ఇవన్నీ కూడా ఒకటి కంటే ఎక్కువ ఉన్నాయి కాబట్టి ప్లూరల్లో ఉంది. హ్యావ్ అనేది హెల్పింగ్ వర్బ్, ప్లూరల్లో ఉంది కాబట్టి. అదే సింగులర్లో ఉంటే హ్యాజ్ అని వస్తుంది. కేవలం ఒకటి మాత్రమే గెలుచుకుంటే హ్యాస్ వన్ అని వస్తుంది. ఇక్కడ ఒకటి కంటే ఎక్కువ గెలుచుకున్నాయి కాబట్టి have one, one అంటే గెలుచుకోవడం. ఏంటి? The awards అంటే ఆ బహుమతులను గెలుచుకున్నాయి. ఇక్కడ the awards అని అనాలి, ఎందుకంటే ఇక్కడ ఏ అనేది అచ్చు శబ్దం కాబట్టి ది అంటాం. అదే హల్లు శబ్దం ఉంటే దా అని అంటాం. ఇలాంటివి కొంచెం గమనించాలి. ఇది article the awards. In the English language category, Neelam Saran Gaur has been selected for her novel Requiem in Raga Janki, and in Hindi writer Sanjeev has been named for his novel Mujhe Pehchano. చూడండి, in the English language category అంటే ఇంగ్లీష్ భాషా విభాగంలో, కేటగిరీ అంటే విభాగం, ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ది అనే వచ్చింది. మనం ఒక ప్రత్యేకంగా మెన్షన్ చేస్తున్నాం ఇంగ్లీష్ లాంగ్వేజ్ విభాగం అని కాబట్టి ది అని వచ్చింది. మనం జనరల్గా ఇంగ్లీష్ చెప్తే యాన్ ఇంగ్లీష్ అని రాస్తాం. ఇలాంటివి గమనించాలి. మనం పర్టికులర్గా మెన్షన్ చేస్తే ఒక దాని గురించి అప్పుడు ది అనే డెఫినెట్ ఆర్టికల్ వస్తుంది. Neelam Saran Gaur has been selected for her novel Requiem in Raag Janki. చూడండి, నీలం శరణ్ గౌర్ అనే వ్యక్తి has been selected. Neelam Saran Gaur అనే ఒక మహిళ హ్యాస్ బీన్ సెలెక్టెడ్ అంటే ఎంపిక కాబడింది. చూడండి, హ్యాస్ బీన్ సెలెక్టెడ్, ఇక్కడ ఒకరే వ్యక్తి ఉన్నారు కాబట్టి హ్యాస్ బీన్ సెలెక్టెడ్ అని ఉంది. అదే ఒకరికంటే ఎక్కువ ఉంటే have been selected అని ఉంది. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది హ్యాస్ బీన్ సెలెక్టెడ్. మీకు టెన్సెస్ యొక్క స్ట్రక్చర్స్ లేదా సూత్రాలన్నీ తెలిసి ఉండి ఉంటే గనక ఇది చాలా ఈజీగా అర్థమవుతుంది. స్ట్రక్చర్స్ అంటే కొంతమంది అడుగుతున్నారు ఏమని తెలియని వాళ్ళు. ఉదాహరణకు simple present tense subject plus V1 plus object, present continuous tense subject plus is am are plus V4 plus object. అలాంటి వాటిని స్ట్రక్చర్స్ అంటూ ఉంటాం. అవి మీరు కనుక బైహార్ట్ చేసి ఉంటే ఇవి మీకు అర్థమవుతూ ఉంటాయి. హ్యాస్ బీన్ సెలెక్టెడ్ అంటే ఎంపిక చేయబడింది. ఫర్ హర్ నావెల్ అంటే ఆమె యొక్క నవలకు గాను, Requiem in Raag Janki, Requiem in Raag Janki. And మరియు ఇన్ హిందీ, హిందీలో writer Sanjeev has been named, రచయిత సంజీవ్ హ్యాస్ బీన్ నేమ్డ్ అంటే ఎంపికయ్యారు. ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం, నేమ్డ్ ఎంపికయ్యారు అనే అర్థం కూడా వస్తుంది. ఇది కూడా ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లోనే ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. ఇక్కడ సంజీవ్ అనే ఒక వ్యక్తి ఉన్నారు కాబట్టి హ్యాస్ బీన్ అని వచ్చింది. ఇద్దరు ముగ్గురు వ్యక్తులు ఉండి ఉంటే కనుక have been named అని రావాలి. ఫర్ his novel ముజే పహచానో, అతని యొక్క ముజే పహచానో అనే నావెల్కు గాను అతను సాహిత్య అకాడమీ అవార్డుకి ఎంపికయ్యారు. చూడండి, the awards recommended by the jury in 24 languages were approved by the executive board of the academy at its meeting on Wednesday. చూడండి, మనం ప్రత్యేకంగా మెన్షన్ చేస్తున్నాం బహుమతులను లేదా అవార్డులను కాబట్టి ది అనే ఆర్టికల్ రావడం జరిగింది. చూడండి, ఇక్కడ అవార్డ్స్కి మరియు రికమెండెడ్కి మధ్య మనం రిలేటివ్ ప్రొనౌన్ అయితే రాసుకోవచ్చు. అదేంటంటే the awards which are Which are recommended by the jury. ఇక్కడ లేదు, ఎందుకంటే హిందూ న్యూస్ పేపరు న్యూస్ని తక్కువ చేయడానికి ప్రయత్నిస్తారు, అంటే సింప్లిఫై చేయడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి మనం డీటెయిల్డ్గా నేర్చుకుంటే మంచి ఇంగ్లీష్ మాట్లాడొచ్చు. The awards which are recommended అంటే విచ్ అనేది ఇక్కడ రిలేటివ్ ప్రొనౌన్ అవుతుంది, అంటే సబ్జెక్ట్ గురించి చెప్తుంది. లేదా మనం that are అని కూడా రాసుకోవచ్చు. The awards that are recommended by the jury అని కూడా రాసుకోవచ్చు. రికమెండెడ్ అంటే సిఫార్సు చేయడం. By the jury in 24 languages were approved by the executive board of the academy. చూడండి, ఏదైతే సిఫార్సు చేశారో ఆ అవార్డులు అని చెప్పాల్సి వచ్చినప్పుడు విచ్ అని రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. బై the jury, jury అంటే ఒక గ్రూప్ ఆఫ్ మెంబర్స్, అంటే కొంతమంది సభ్యులు కలిపి జడ్జిమెంట్ చేస్తూ ఉంటారన్నమాట. అలాంటి వాటిని జూరీ అంటాం. బై the jury చేత, ఇన్ 24 లాంగ్వేజెస్ అంటే 24 భాషల్లో, were approved by the executive అంటే ఆమోదించబడ్డాయి. ఎవరి చేత? By the executive board of the academy. చూడండి, వర్ అనేది పాస్ట్ టెన్స్, అలాగే ప్యాసివైజ్లో ఉంది. ఎందుకుంది ప్యాసివైజ్లో? మనం దేనికి ఇంపార్టెన్స్ ఇచ్చామంటే అవార్డులకు ఇంపార్టెన్స్ ఇచ్చాం కాబట్టి ప్యాసివైజ్లో ఉంది. అవార్డ్స్ వర్ అప్రూవ్డ్, అవి ఆమోదించబడ్డాయి. ఎవరి చేత? Executive board of the academy. మనం దీన్ని యాక్టివైజ్లో ఎలా చెప్పాలంటే the executive board of the academy approved the awards అని చెప్పాల్సి ఉంటుంది. మనం the executive board of the అకాడమీకి importance ఇవ్వలేదు కాబట్టి ఇక్కడ ప్యాసివైజ్లో చెప్పడం జరిగింది by the executive board of the academy అని. అదే దేనికి ఇంపార్టెన్స్ ఇస్తే అది సబ్జెక్టు స్థానంలో ఉండాలి. సబ్జెక్టు స్థానంలో ఏదైతే ఉందో దానికి ఇంపార్టెన్స్ ఇచ్చినట్టు, అది గమనించాలి. మీరు యాక్టివైజ్లో రాయండి, ప్యాసివైజ్లో రాయండి, ఇంపార్టెన్స్ని బట్టి సబ్జెక్ట్ ఉంటుందన్నమాట. At its meeting on Wednesday. చూడండి, ఎట్ అంటే వద్ద, it's meeting అంటే దాని యొక్క సమావేశం వద్ద. ఇట్స్ అని ఉంది చూడండి, ఐటిఎస్. టీకి ఎస్కి మధ్యలో ఇన్వర్టెడ్ కామా కనుక లేకపోతే ఇట్స్ అని ఉండి ఉంటే దాని యొక్క అని అర్థం వస్తుంది. టీ పక్కన ఇన్వర్టెడ్ కామా ఉంటే it is అని అర్థం వస్తుంది. ఇవి ఇంతకు ముందు క్లాస్లో చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను ఎవరైనా మిస్ అయి ఉంటే కనుక. ఆన్ వెన్స్డే, వారాల ముందు ఎప్పుడూ కూడా ఆన్ అనే ప్రిపోజిషన్ వస్తుంది. అలాగే వారాల్లో వచ్చే ముందు అక్షరం ఎప్పుడు కూడా క్యాపిటల్ లెటర్లోనే ఉంటుంది, క్యాపిటల్ లెటర్స్లోనే ఉండాలి కూడా. Madhav Kaushik, president of the academy, chaired the meeting. చూడండి, మాధవ్ కౌశిక్, ఇక్కడ కూడా మనం రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. Madhav Kaushik who is president of the academy. చాలా చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గమనించాలి. Madhav Kaushik who is president of the academy అంటే హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ మాధవ్ కౌశిక్ గురించి చెప్తుంది కాబట్టి మనం ఇక్కడ రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. హిందూ న్యూస్ పేపర్ స్కిప్ చేసినప్పటికీ కూడా మనం ఇలా నేర్చుకుంటే మంచి ఇంగ్లీష్ మాట్లాడతాం. President of the academy, who అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసినప్పుడు దీని యొక్క మీనింగ్ ఎలా ఉంటుందో, ఎవరైతే అకాడమీకి అధ్యక్షుడో అతనే మాధవ్ కౌశిక్ అని చెప్పాల్సి ఉంటుంది. చైర్డ్ the meeting అంటే అధ్యక్షత వహించారు. చైర్డ్, మీరు సాధారణంగా చైర్ అనే వినే ఉంటారు. చైర్కి V2 form ఏంటంటే చైర్డ్, ఇది పాస్ట్ టెన్స్లో ఉంది. చైర్డ్ the meeting అంటే అధ్యక్షత వహించారు. ఇలాంటివి గమనించాలి. The awards are given to books first published during the 5 years immediately preceding the year of the award, that is between January 2017 and December 31st, 2021. చూడండి, the awards are given అంటే అవార్డ్స్ ఇవ్వబడతాయి. చూడండి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది, ప్యాసివ్ వాయిస్లో ఉంది. ఎందుకు సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉందంటే ప్రతి సంవత్సరం ఇవ్వబడతాయి. టు బుక్స్ అంటే పుస్తకాలకు ప్రతి సంవత్సరం ఇవ్వబడతాయి. ఫస్ట్ పబ్లిష్డ్, ఫస్ట్ పబ్లిష్డ్ అంటే మొదట ప్రచురితమైనటువంటి పుస్తకాలకు. డ్యూరింగ్ the 5 years అంటే 5 సంవత్సరాల వ్యవధిలో. Immediately preceding the year of the award. చూడండి, ఇమ్మీడియట్లీ అంటే వెంటనే, ప్రిసీడింగ్, ప్రిసీడింగ్ అంటే ముందు, the year of the award అంటే అవార్డు పొందిన సంవత్సరానికి ముందు. దట్ అది నిన్ననే చెప్పుకున్నాం ఇది. That is between January 2017 and December 31st, 2021 అంటే జనవరి 2017 నుండి డిసెంబర్ 31, 2021 మధ్యకాలంలో. ఒకసారి తెలుగులో చెప్పుకుందాం చూడండి. అవార్డు పొందిన సంవత్సరానికి ముందు ఐదేళ్లలో అంటే జనవరి 2017 నుండి డిసెంబర్ 31, 2021 మధ్యకాలంలో మొదటిగా ప్రచురితమైనటువంటి పుస్తకాలకు ప్రదానం చేస్తారు. చూడండి, Mister Rajasekharan was chosen for his novel Neervazhi Padom.
Mister Sastry for his short story collection Rameswaram Kakulu Marikonni Kathalu and Mister Ramakrishnan for his literary study Malayala నావెలింటే Deshakalangal. చూడండి, ఒకసారి తెలుగులో చెప్పుకుందాం. Mister Rajasekharan was chosen. చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఇది ప్యాసివైజ్లో ఉంది, అలాగే పాస్ట్ టెన్స్లో ఉంది. అతను ఎంపిక చేయబడ్డారు. ఎందుకు ప్యాసివైజ్లో ఇచ్చారంటే రాజశేఖరన్కి ప్రాముఖ్యత ఇచ్చారు కాబట్టి మిస్టర్ రాజశేఖరన్ వాజ్ చోజన్ అని చెప్పాం. ఫర్ his novel అంటే అతని యొక్క నవలకు గాను. అదే మనం నవలకు ఇంపార్టెన్స్ ఇచ్చి ఉంటే గనక his novel was chosen అని చెప్పాల్సి ఉంటుంది. మిస్టర్ రాజశేఖరన్ వాజ్ చోజన్ అంటే ఎంపిక చేయబడ్డారు, ఫర్ his novel అతని నవలకు గాను. ఫర్ his novel Neervazhi Padum, అతని యొక్క నావలైనటువంటి నీర్వాజీ పదుంకి అతను ఎంపిక చేయబడ్డారు. Mister Sastry for his short story collection. Short story collection అంటే చిన్న కథా సంకలనం. రామేశ్వరం కాకులు మరికొన్ని కథలు అనే కథా సంకలనానికి. అండ్ మరియు Mister Ramakrishnan for his literary study, Mister రామకృష్ణకి సాహిత్య అధ్యయనానికి. ఫర్ his అంటే అతని యొక్క, లిటరరీ స్టడీ అంటే సాహిత్య అధ్యయనం. మలయాళ నావెల్టీ దేశకాలంగల్ అనే సాహిత్య అధ్యయనానికి గాను రామకృష్ణన్కి ఈ అవార్డు రావడం జరిగింది. Scholar Lakshmisha Tolpadi will get the award for his collection of Mahabharata Anusandhanada Bharatayatre in Kannada. చూడండి, స్కాలర్ అంటే విద్వాంసులు లేదా పండితులు. లక్ష్మీష తోల్పాడి అనే వ్యక్తి will get అంటే పొందుతారు. ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది. The award అతను పొందుతారు. ఫర్ his collection అతని యొక్క సంకలనానికి, ఆఫ్ ఎస్సేస్ వ్యాసాల సంకలనానికి గాను అతను పొందుతారు. మహాభారత అనుసంధానద భారతయాత్రే అనే వ్యాస సంకలనానికి విద్వాంసులైనటువంటి లక్ష్మీష తోల్పాడి ఈ అవార్డును పొందుతారు. ఇన్ కన్నడ, ఈ కన్నడ భాషలో ఉంటుంది ఇది. Bengali author Swapnamay Chakrabarti will receive the award for his novel Jaler Upar Pani. చూడండి, బెంగాలీ రచయిత స్వప్నమయ్ చక్రవర్తి will receive పొందుతారు. ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది. The award ఆ బహుమతిని పొందుతారు. ఫర్ his novel అతని యొక్క నవలైనటువంటి Jaler Upar Pani. Among the authors Who will receive the honour for their poetry collections are Vijay Varma in Dogri, Vinod Joshi in Gujarati, Mansoor Banihali in Kashmiri, Ashutosh Parida in Odia and Arun Ranjan Mishra in Sanskrit. Among the authors అంటే రచయితలలో, who will receive అంటే అందుకోనున్న రచయితలలో, ఎవరైతే అందుకుంటున్నారో ఆ రచయితలలో, the honour అంటే గౌరవం, ఆ గౌరవాన్ని ఎవరైతే అందుకోనున్నారో ఆ రచయితలలో, ఫర్ their poetry collections అంటే వారి యొక్క కవితా సంకలనాలకు, ఎవరైతే వారి యొక్క కవితా సంకలనాలకు గౌరవం అందుకోనున్నారో ఆ రచయితలు are Vijay Varma in Dogri, Dogri భాషలో విజయవర్మ, గుజరాతీ భాషలో వినోద్ జోషి, అలాగే కశ్మీర్ భాషలో మన్సూర్ బనిహాలి, ఒడియాలో అశుతోష్ పరిడా అండ్ మరియు సంస్కృత్లో Arun Ranjan Mishra. The award comprising an engraved copper plaque, a shawl and 1 lakh in prize money will be presented at a function on March 12, 24. చూడండి, the award అంటే ఆ యొక్క అవార్డు, కంప్రైజింగ్ కూడిన లేదా కలిగి ఉన్న, అండ్ ఎన్గ్రేవ్డ్, చూడండి ఇక్కడ ఈ అనే అచ్చు శబ్దం కాబట్టి యాన్ అనే ఆర్టికల్ రావడం జరిగింది. ఎన్గ్రేవ్డ్ అంటే చెక్కబడిన, కాపర్ ప్లేక్ అంటే రాగి ఫలకం, ఏ షాల్ అంటే ఒక షాలువా, అండ్ మరియు 1 lakh in prize money అంటే 1 లక్ష రూపాయల ప్రైజ్ మనీ, will be presented అందజేయబడుతుంది, ఫ్యూచర్లో ఉంది ఇది, will be presented at a function ఒక కార్యక్రమం వద్ద, ఆన్ మార్చ్ 12, 2024, మార్చి 12వ తేదీ 2024న ఈ బహుమతులు అందజేయబడతాయి. The academy founded on March 12, 1954 is an autonomous body under the Union Culture Ministry and is dedicated to the promotion of literature in Indian languages. చూడండి, the academy ఇక్కడ కామా ఉంది, మనం రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. The academy which is founded on March 12, 1954 లేదా the academy that is founded on March 12, 1954 అంటే మార్చి 12, 1954న ఏదైతే స్థాపించబడిందో అదే the academy అని చెప్పాల్సి వచ్చినప్పుడు విచ్ అని రాయాల్సి ఉంటుంది. ఫౌండెడ్ అంటే స్థాపించడం. మార్చి 12, 1954 సంవత్సరంలో ఇది స్థాపించారు కాబట్టి మార్చి 12వ తేదీన బహుమతులు ఇవ్వబడతాయి ప్రతి సంవత్సరం.
Is an autonomous body అంటే ఇది ఒక స్వయం ప్రతిపత్త సంస్థ. చూడండి, అటానమస్ ముందు యాన్ అనే ఆర్టికల్ వచ్చింది, ఎందుకంటే ఇక్కడ ఏ అనేది అచ్చు శబ్దం కాబట్టి యాన్ అనే ఆర్టికల్ రావడం జరిగింది. Under the Union Culture Ministry అంటే సాంస్కృతిక మంత్రిత్వ శాఖ కింద. అండ్ మరియు is dedicated to the promotion of literature and Indian languages. భారతీయ భాషలలో సాహిత్యాన్ని ప్రోత్సహించడానికి ఇది అంకితం చేయబడింది. డెడికేటెడ్ అంటే అంకితం చేయడం, to the promotion of literature అంటే సాహిత్యాన్ని ప్రోత్సహించడానికి, ఇన్ ఇండియన్ లాంగ్వేజెస్ అంటే భారతీయ భాషలలో. ఈ విధంగా మనం ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి, ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.